అనుమానం వచ్చి కొట్టాం గూగుల్లో ఈ డాక్టర్ ప్రేమ్ చంద్ షా అనేవాడు ఎవడు అని అసలు కిమ్స్ హాస్పిటల్లో ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయంట కిమ్స్కి భారతదేశం మొత్తం మీద కిమ్స్ హాస్పిటల్కి ఇరవై ఆరు హాస్పిటల్స్ ఉన్నాయంట ఇరవై ఆరు హాస్పిటల్లో ఒక్క ప్రేమ్ చంద్ షా అనేవాడు డాక్టర్ లేడు యొక్క సీరియస్ ఇరవై ఆరు హాస్పిటల్లో ఒక్క ప్రేమ్ చంద్ షా డాక్టర్ అనేవాడు లేడు మరి ఇదేంట్రీ డాక్టర్ ప్రేమ్ చంద్ షా అనేవాడు కూడా కిమ్స్లో లేడా ఇదేంటి కిమ్స్ డాక్టరు గుండి గుండి డాక్టరు నెట్వర్క్ ఉంది ఈజ్ అసోసియేటెడ్ విత్ కిమ్స్ అన్నాడు కిమ్స్లో పని చేయట్లేదని చెప్పని సరే మేము బందర్లో ఒక నలుగురిని కలిసి ఛార్జీలు ఇచ్చి మొత్తం అన్ని హాస్పిటల్కి పంపించాం మా వాళ్ళని వెళ్ళారు బాబు కనుక్కు ఒకసారి చేసే ఏ హాస్పిటల్ ప్రేమ్ చంద్ షా అనేవాడు ఏ కిమ్స్లో ఏం చేస్తున్నాడని చెప్పని ఎన్ని చోట్లకి ఇరవై ఆరు సెంటర్లో వెళ్ళి ఎన్ని చోట్లకి వెళ్ళినా కూడా డాక్టర్లో ప్రేమచంచా లేడండి గుండె డాక్టర్ అసలే లేడు అసలు డాక్టర్ లేడు మత్తు డాక్టర్ కూడా లేడు రక్త పరీక్షలు చేసే డాక్టర్ కూడా ప్రేమచందా అనేవాడు లేడు ఏమండి పోనీ మీ గుమ్మస్తాలు ఎవరైనా ఉన్నారండి అండి అసలు గుమ్మస్తా అనేవాడేవాడు ప్రేమ చెంచా లేడు ఇవ్వండి పోనీ కాంపౌండర్ ఎవడున్నా ఉన్నాడండి మేల్ నర్సులు ఎవడన్నా ఉన్నాడండి అసలు మేల్ నర్సు కాదు అసలు ఎవడో లేడయ్యా ఎవడన్నా ఇంకెవడన్నా ఉన్నాడండి అంటే కొన్ని ఏమన్నా అటెండర్లు కానీ అటెండర్లు కూడా ఎవడో లేడాయ్యా కొన్ని ఏమన్నా టాయిలెట్లు అడిగేవాడు ఎవడన్నా అండి ఎవడో ఎవడో ఒకడున్నాడండి చంద్ అని షాలేదు అతనికి చివర అన్నారు షాలేదు కానీ కిమ్స్ ఒక ప్రేమచంద్ ఉన్నాడు టాయిలెట్లు అడుగుతాడని చెప్పారు మొన్న కేసీఆర్ అంటేనేమో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఓ పిసుకున్నాడు ఓ ఇట్ రబ్బరు పసుపు బంతి ఉంటుంది కదా పిసుకోటం అని మామూలుగా ఫిజియోథెరపీలో పిసుకుతాడు అట్ట ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కేసీఆర్ మా బాబు గారిని ఇట్లా అంటాడా ఏమని బిజినెస్ సమ్మిట్లలో ఫైవ్ స్టార్ హోటల్లో పనిచేసే వాళ్ళు తీసుకొచ్చి కోట్లేసించో పెట్టారని అంతకేదాం రామజీవి గారు పిసుకున్నాడు ఎప్పుడు పాత రోజుల్లో రెండు వేల నాలుగు ముందు రామారావు పడేసిన తర్వాత చంద్రబాబు నాయుడు బిజినెస్ సమ్మిట్ అంటే ఏం లేదయా వేసాకాలానికి మన చలికాలం అప్పుడు నేపాల్ వాళ్ళు వచ్చి రోడ్ల పక్కన షెటర్లు అమ్మేవాళ్ళు ఇప్పుడు అమ్మట్లు అప్పుడు అమ్మేవాళ్ళు వాళ్ళకే తెచ్చి కోట్లు వేసేసి తీసుకొచ్చి సంతకాలు పెట్టి ఫోటో తీసేస్తున్నాడయా చంద్రబాబు అని చెప్పి రాజశే రెడ్డి గారు అనేవాడు అప్పుడు షటర్లు అమ్మేవాళ్ళని కోట్లు వేసి తీసుకొచ్చాయండి ఇప్పుడేమో ఏం కేసీఆర్ అన్నాడు హోటల్లో కుక్కులను తీసుకొచ్చి హోటల్లో పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఫైవ్ స్టార్ వాళ్ళని కోట్లు వేసి సంతకాలు పెట్టి ఊరికే ఫోటోలు దిగుతున్నా అని చెప్తారు ఇది కూడా అంతే కదా కిమ్స్ ఎవడ బాత్రూమ్లు అడిగే ప్రేమచంద్ ఏంటి షాక్ కూడా లేదంట తో మీకు టెండర్ ఎయించుకోవడం ఏంటి నాకు అర్థం కాదు నారా చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్ చేస్తున్నా కిమ్స్ హాస్పిటల్లో ప్రేమ్ చంద్ షా అనే డాక్టర్ లేడు ఉన్నారని కనుక మీరు ప్రూవ్ చేస్తే కిమ్స్ హాస్పిటల్తో సర్టిఫికెట్ ఇస్తే ఇదిగో ఇన్నాళ్ళని అతను స్లిప్ ఇన్ని సంవత్సరాల నుంచి మా దగ్గర జీతం తీసుకు పనిచేస్తున్నాడని ఆధారాలు కనుక మీరు బయట పెడితే నేను తలకాయ ఉంచి చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్తాను క్షమాపణ చెప్తా సిద్ధంగా ఉన్నాను ప్రేమ్ చంద్ షా అనేటువంటి కార్డియాలజిస్ట్ కానీ డాక్టర్ కానీ కిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తూ ఎన్నో సంవత్సరాల నుంచి జీతం తీసుకుంటున్నట్టు కనుక మీరు కనుక స్లిప్ చూపిస్తే కిమ్స్ హాస్పిటల్ వాళ్ళతో ప్రేమ్ చంద్ షా మా దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తారనే కనుక మీరు సర్టిఫికెట్ ఇస్తే శిరస్సు వంచి మీకు మీకు క్షమాపణ కోరుతాను నేను తప్పు మాట్లాడాను తప్పండి నేను మీకులాగా మీరు జగన్ మీద బురదేసినట్టు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు బురదేసినట్టు ఈనాడు రామోజీరా గారు అబ్బాయి బురదేసినట్టు చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ నాయుడు బురదేసినట్టు అలాగే మీ మిత్రుడు పవన్ కళ్యాణ్ బురదేసినట్టు నేను కూడా వేసానండి నా తప్పు మన్నించండి అని చెప్పి కోరుకుంటాను